Hi friends, welcome to naatu vydhyam. ఈ రోజు మనం చాలా మంది కూడా నాకు కాల్ చేసిన అడుగుతున్నటువంటి మరొక సమస్య ఏంటి అంటే, మర్మాంగాల చుట్టూ గజ్జి, తామర, దురదలాగా ఎక్కువగా ఉంటుందని, ఎక్కువసేపు దురదలాగా పెడుతుందని, గోక్కోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుందని స్త్రీలు కానీ పురుషులు కానీ నాకు కాల్ చేస్తూ ఉంటారండి. అయితే మెయిన్గా ఈ సమస్య రావడానికి కొన్ని కారణాలను తెలుసుకోవాలి. ఈ కారణాలను కనుక మనము రెక్టిఫై చేసుకున్నట్లయితే తప్పకుండా ఈ దురద అనేది మనం తగ్గడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. సో మెయిన్గా రెగ్యులర్గా స్నానం అనేది చేస్తూ ఉండాలి. కొంతమంది దూర ప్రాంతాలు వెళ్ళే వాళ్ళు కానీ క్యాంపులకు వెళ్ళే వాళ్ళు కానీ నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఒకరి బట్టలు ఒకరు మార్చుకోవడం, అంటే ఒకరి ప్యాంట్లు ఒకరు వేసుకోవడం, అండర్ వేస్ మార్చుకోవడం, ఇలాంటివి చేసే వాళ్ళు కూడా ఈ సమస్యలు అధికంగా రావడం జరుగుతుంటుంది. కొన్ని సందర్భాల్లో రతిలో పార్టిసిపేట్ చేసిన తర్వాత మర్మాంగాలు శుభ్రపరచుకోకపోవడం వల్ల కూడా ఈ సమస్యలు రావడం జరుగుతుంది. ఎక్కువగా చెమట చేరడం వల్ల, ఎక్కువగా అక్కడ హెయిర్ ఉండడం వల్ల ఆ హెయిర్ ప్రాంతంలో చెమట నిలిచిపోయి అక్కడ చిన్న చిన్న పొక్కులాగా బ్యాక్టీరియా లాగా ఫామ్ అయిపోయి దద్దులు దురదలు అనేది రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా కొంతమందిలో వేడి శరీరతత్వం, ముఖ్యంగా ఈ గజ్జల ప్రాంతాల్లో ఎక్కువగా గాలి తాకదు కాబట్టి వేడి శరీరతత్వం ఉన్న వాళ్లకు ఆ ప్రాంతంలో దురదలాగా రావడం అనేది జరుగుతుంటుంది. ఇది నడుం చుట్టూ కూడా ఈ దురదలాగా ఒక పట్టిలాగా ఇలా మొత్తం అంతా కూడా తెల్లగా పొక్కుల్లాగా లేస్తూ ఉండడం, ఎలర్జీ ఇబ్బందికరంగా కూడా చాలా మందిలో మనం చూస్తుంటాం. సో కొంతమందిలో స్కాబిస్ కావచ్చు, ఎగ్జిమా కావచ్చు, ఎలర్జీ కావచ్చు, వేడి వల్ల కావచ్చు, మరే ఇతర కారణాల వల్ల, నేను చెప్పిన కారణాల వల్ల కూడా ఇది అవడానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది. ముఖ్యంగా కొంతమందికి శరీరం అనేది ఎక్కువగా చెమట వస్తూ ఉంటుంది చూసారా, ఈ చెమట తత్వం వల్ల కూడా ఎక్కువగా ఎలర్జీ రావడం అనేది జరుగుతుంది. సో ఇది స్త్రీలలో పురుషుల్లో కామన్ గా కూడా రావచ్చు అండి, ఏ ప్రాబ్లం వల్ల అయినా కూడా రావచ్చు. అండ్ ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ముఖ్యంగా చేయవలసింది అంటే రోజు రెగ్యులర్ గా స్నానం అనేది ఉదయం రాత్రి రెండు పూటల స్నానం చేయడం చాలా అవసరం. మర్మాంగాల చుట్టూ ఎప్పుడు కూడా హెయిర్ అనేది ఎక్కువగా ఉండనివ్వకుండా ఎప్పటికప్పుడు తొలగించుకుంటూ ఉండాలి. అండ్ ఎప్పుడు కూడా మన శుభ్రంగా ఉతికినటువంటి దుస్తులను వేరే వాళ్ళే వాడొద్దు. అదేవిధంగా బట్టలు కానివ్వండి, సోప్స్ కూడా ఎవరి కూడా ఒకరి ఒకరు షేర్ చేసుకోకుండా ఎవరి వారి దుస్తులు ఎవరి వారి సోప్స్ వాడుకుంటూ, అండ్ ఎప్పుడు వీలైతే ఐరన్ చేసినటువంటి బట్టల్ని వేసుకోవడం అనేది మరింత శ్రేయస్కరంగా ఉంటుంది. అండ్ ఎప్పుడు కూడా తడి లేకుండా కొంచెం పౌడర్ లాంటిది, ప్రిక్లీ హీట్ పౌడర్ లాంటివి కానీ వేసుకుంటూ ఉన్నా కూడా ఈ దురద దద్దులు అనేది తగ్గిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇవి ముఖ్యంగా మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. ఇక ఆల్రెడీ మీరు ఈ బాధ పడుతున్న ఈ దురదలతో దద్దులతో బాధపడుతూ ఉన్నట్లయితే దీనికి వేప చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వేప, కరక్కాయ, ఉసిరి ఈ మూడింటిని సమభాగాలుగా తీసుకొని బాగా మెత్తగా దంచి కొద్దిగా నిమ్మకాయ రసం లాగా కొంచెం నిమ్మకాయ పిండి ఈ మిశ్రమాన్ని దద్దులు దురద ఉన్న ప్రాంతాలు కనుక రాస్తూ ఉన్నట్లయితే పూర్తిగా ఇవన్నీ తగ్గిపోయి మళ్ళీ నార్మల్ స్కిన్ అనేది, అంటే కొంచెం స్కిన్ అనేది లేచి వస్తూ ఉంటుంది పొరల్లాగా, అలా లేచిపోయి పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. కొంచెం మంట కలిగిస్తుంది, అయినా కూడా ఏం కాదు. ఇక ప్రతిరోజు నిమ్మ దంచి చిన్న చిన్న ముద్దల్ని కూడా తీసుకుంటూ అంటే కడుపులోకి తీసుకుంటూ ఉన్నా కూడా ఈ ఎలర్జీకి సంబంధించినటువంటి ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా దీంతో పాటుగా కటకరోహిణి చాలా అద్భుతమైన ఫలితాలు అందిస్తుంది. ఇవన్నీ కూడా మీరు గోరువెచ్చని నీటితో రోజు ఉదయం కూడా తీసుకుంటూ ఉన్నా కూడా శరీరంలో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అనేవి క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా నేలవేము నేలవేము కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. హరిద్రకాడ హరిద్రకాడ కూడా సేమ్ ఉదయం కూడా ఇలాగే తీసుకుంటూ ఉండాలి. అండ్ ఆరోగ్యవర్ధిని మాత్రలు ఉదయం రాత్రి రెండు పూటలు వాడుతూ ఉండాలి. గంధక రసాయనము వాడుతూ ఉండవచ్చు. అంతేకాకుండా వీటితో పాటుగా వాము నీటితో ఎప్పుడు కూడా శుభ్రపరచుకున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి ఫంగల్ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ అనేవి క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇక చాలా రకాలైనటువంటి ఆయింట్మెంట్స్ ఉన్నాయి. ఇందులో the best గా పనిచేసేది వచ్చేసి మనకు కొన్ని సందర్భ బయట మన్మోహన్ జాదుమల అని మామూలు మెడికల్ షాప్లో కూడా లభిస్తుంది. వైట్ కలర్ లో ఉంటుంది. పెట్టినప్పుడు కొద్దిగా మంటలు వేస్తుంది. బట్ తర్వాత అక్కడ ఉన్న ప్రాంతం ఏమవుతుందంటే మొత్తం మాడిపోయి పైన పొరల్లాగా వెళ్ళిపోయి మంచి స్కిన్ అనేది మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ ఆయింట్మెంట్ వచ్చేసి. దీంతో పాటు ఇంకా మరి ఏదైనా పుండ్లలాగా అయినట్లయితే కనుక హరిమలం అనే మాత్ర సారీ ఆయింట్మెంట్ లభిస్తుంది. ఈ హరిమలం ఆయింట్మెంట్ కూడా రెగ్యులర్ గా ఉపయోగించుకున్నా కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఇన్ఫెక్షన్స్ అన్ని కూడా పొక్కులు, దద్దులు, కురుపులు అన్ని కూడా తగ్గిపోవడం జరుగుతుంది. ఈ స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా వాడుకోవచ్చు. ఈ మాత్రలు కానివ్వండి, చెప్పిన సేఫ్టీ విషయాలు కానీ మూలికలు కానివ్వండి, ఎవరైనా కామన్ గా వాడుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి సమస్యలు రావు. ఏమో ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు వీటిని కంటిన్యూగా వాడుకున్న ప్రాబ్లం అనేది ఉండదు. బట్ మెయిన్ గా ఏంటంటే అండర్ వేర్స్ అంటే ఎలాస్టిక్ లేకుండా థ్రెడ్ తో ఉన్న వాటిని ఉపయోగించుకోండి. దాని వల్లనే ఎక్కువగా ఆ చర్మం అంతా స్కిన్ టైట్ గా పట్టుకుని ఉండడం వల్ల చెమట అక్కడ చేరి ఆగడం వల్ల ఈ సమస్య అధికంగా అవుతుంటుంది. ఇది చెప్పగా ఒక ప్రాంతంలో స్టార్ట్ అయ్యి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెరుగుకుంటూ అది ఆ ప్రాంతం అంతా కూడా దురద దద్దులాగా రావడం అనేది జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో కొన్ని మందులు వాడినా కూడా అవి మళ్ళీ పోయి మళ్ళీ తిరిగి వస్తూ ఉంటుంది. సో అంతేకాకుండా శరీరాన్ని ఎప్పుడు కూడా చలవగా ఉంచుకోవాలి. వాటరు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. నేను చెప్పినట్టుగా ఈ హరిద్ర కాడ కానివ్వండి, లేదా మీరు గంధక రసాయనం కావచ్చు, ఆరోగ్యవర్ధిని మాత్రలు కావచ్చు, ఇవన్నీ కూడా రెగ్యులర్ గా వాడుతూ ఉండండి. పూర్తిగా ప్రాబ్లం అనేది క్యూర్ అయిపోతూ ఉంటుంది. ఓకే, సో ఇంకా మళ్ళీ ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించవచ్చు. దీని కొరకు కింద స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ పొందవచ్చు. అండ్ మీరు రాలేని పరిస్థితులు ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం మీకు naatu vydhyam చాలా మొదటి నుండి కూడా అందిస్తుంది. నా వీడియో చేస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కింద డిస్క్రిప్షన్ మన గ్రూప్ లింక్ ఉంది, లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాలని అందులో ఎప్పటికప్పుడు పంపిస్తూనే ఉంటాను. Thank you.